ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత తేలికైన అద్భుతమైన ఒక ఉపాయం తెలుసుకుందాం. మీరు కోరుకున్నవారు మీకు అనుకూలంగా మారుతారు, అంటే మీకు వశమవుతారు. వశం అంటే ఏదో మీరు వేరే రకంగా అనుకోమాకండి. మీకు అనుకూలంగా మారటమే, మీ మాట వినటమే వశమవ్వటం. చాలామంది మిత్రులు అడిగింది ఏంటంటే, గురువుగారు, మాకు మా కుటుంబంలో చాలాసార్లు భార్యాభర్తల మధ్య అనవసర విషయాలు గొడవలయ్యి చిన్న మాటకి గొడవయ్యి దూరంగా ఉంటున్నాం. అలాగే మా పిల్లలు మా మాట వినటం లేదు. అలాగే మా స్నేహితులు, మా చుట్టూ ఉండేవారు, వీరందరూ కూడా మాకు వ్యతిరేకంగా ఉంటున్నారు. మాకు మేము చెప్తున్నప్పుడు విన వినడం లేదు, వ్యతిరేక మార్గంలో ఉంటున్నారు. వారు మారాలి, ఏదైనా తేలికైన ఖర్చు లేని ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు ఒక అత్యంత శక్తివంతమైన పురాతనమైన ఉపాయం చెప్తాను. మీరు కోరుకున్న వారు మీకు అనుకూలంగా మారడానికి, మీ వశం అవ్వడానికి ఈ తేలికైన సాధారణమైన స్వాతికమైన ఉపాయం, అంటే దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ ఉపాయం చేయడం వల్ల, మళ్ళీ చెప్తున్నాను, ఈ ఉపాయం చేయడం వల్ల మీ భర్త లేదా మీ భార్య మీకు అనుకూలంగా మారుతారు. భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే అవి తగ్గుతాయి, వారిద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే భార్య భర్తల మధ్య గొడవలయ్యి దూరంగా ఉంటున్నా ఎన్ని సంవత్సరాలైనా వారి మనసు మారి మీకు అనుకూలంగా మారడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే చాలా ముఖ్యమైనది ఏంటంటే పిల్లలు. పిల్లలు మీ మాట వినకుండా చెడు మార్గంలో వెళ్తూ ఉన్న, ప్రతి విషయానికి మీతో గొడవ పడుతూ ఉన్న ఈ ఉపాయం చేయడం వల్ల వారు కూడా మీకు అనుకూలంగా మారతారు. మీరు చెప్పినట్లు వాళ్ళు వింటారు. అలాగే స్నేహితులు, చుట్టాలు, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటే వారు కూడా మీకు అనుకూలంగా మారతారు. అంటే దేనివల్ల మనస్పర్ధలు వస్తాయి? అపోహల వల్ల. ఇలాంటి అపోహలు ఉంటే అవి తొలగిపోతాయి. వారు మీ దగ్గర రావడానికి, మీతో మాట్లాడటానికి ఈ ఉపాయం చేయవచ్చు. ఇది ప్రేమికులు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు.
ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజునైనా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ఏంటంటే వైట్ పేపరు, ఒక రూపాయి కాయను, మిక్స్డ్ కలర్ దారం. ఇలా ఎరుపు పసుపుగా ఉన్న దారమైనా, మా దగ్గర ఇలాంటి దారం లేదంటే మన మిషన్ కుట్టి దారం ఉంటుంది కదా, ఉదాహరణకి ఇలాంటి తెలుపు దారము, పసుపు, అలాగే నలుపు, ఎరుపు, ఇలా ఐదు రకాల దారం తీసుకోవచ్చు. లేదంటే ఎరుపు, తెలుపు, పసుపు కలర్ దారమైనా తీసుకోవచ్చు. ఇందులో మీరు ఏదైనా వాడవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని రూపాయి బిళ్ళ, పేపరు, దారం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ఇంత తేలిగ్గా ఉంది కదా, మరి త్వరగా ఫలితం వస్తుందా అనుమానం ఉంటుంది. దానిలో ఒక నియమం ఉంది, ఆ నియమం కూడా చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే ఉంటే వారికి షేర్ చేయండి. మీ స్నేహితులు, మిత్రులు ఉంటారు కదా. అలాగే మీరు చేస్తున్నప్పుడు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు చాలామంది మిత్రులరా. నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. మీరు ఏది చేయాలనుకుంటున్నారో ఆ పదార్థము, సమయము మీ మనసుకి చేయాలని ప్రేరణ కలిగితే చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. అర్థం కాలేదనుకోండి, పొరపాటు చేయమాకండి. నాకు ఇది దొరకలేదు, నేను వేరే దాంతో చేయవచ్చా? ఏ పదార్థంతో చేయమని చెప్తామో ఆ పదార్థంతోనే చెప్పిన విధానాన్ని పాటించే అవకాశం ఉంటేనే చేయండి, లేకపోతే నిర్భయంగా వదిలేయండి. పాటించాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే చెప్పిందని కాకుండా సొంతగా చేయటం వల్ల ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో వీడియోలో ఉంటే చెప్తాను, లేకపోతే చెప్పను. అప్పుడు లేదంటే నిర్భయంగా చేయవచ్చు. మీ సొంతగా అడుగుతుంటారు, ప్రసాదం పెట్టండి అన్నామనుకోండి. ప్రసాదం పెట్టిన తర్వాత మీరు తినాలి అని ఉంటే ముందే చెప్తాను, లేదంటే లేదని చెప్తాను. తినకూడదనుకోండి, అంటే ఒకవేళ తినకూడదనుకోండి, మీరు మొక్కల్లో పెట్టండి చెప్తాను, లేదంటే మీరు తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మనకు అనుమానాలు ఉంటాయి కాబట్టి క్లియర్ చేస్తున్నాను. మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు కింద ఆసనం వేసుకోండి. దర్భచాప కానీ, ఒక ఉతికిన క్లాత్ కానీ, టవల్ లాంటిది వేసుకొని కూర్చొని మీ ముఖం తూర్పు వైపు పెట్టి కూర్చోండి. తర్వాత పేపర్ తీసుకోండి. దానిపైన ముందుగా మీ పేరు రాయండి. నేను చూపిస్తాను. ఉదాహరణకి ఇది మీ పేరు అనుకోండి, ఇది మీ పేరు. తర్వాత మీరు ఎవరినైతే మీకు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు రాయాలి. దీని కింద మీరు ప్లస్ వేయండి. ప్లస్ వేసి తర్వాత కింద వ్యక్తి పేరు రాయండి.
మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి, ఒక వ్యక్తి పేరు మాత్రమే రాయాలి. ఈ ఉపాయం చేస్తున్న వ్యక్తి పేరు, తర్వాత ఎవరినైతే మీరు అనుకూలంగా చేసుకోవాలనుకుంటున్నారో, మీకు అనుకూలంగా మారాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు రాసిన తర్వాత, అంటే ఈ పేపర్ మీకు అనుకూలంగా మార్చుకోవడానికి రాస్తున్నారు ముందులో మనసులో అనుకోండి. తర్వాత ఇది ఎవరైతే చేస్తున్నారో ఈ రెండో వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని చేస్తే మాత్రం ఈ ఉపాయం పనిచేయదు. అవతల వాడిని ఏదో రకంగా మనం హింసించాలి, వాడి మీద పగ తీర్చుకోవాలి అని చేస్తే ఇది పనికిరాదు, ఈ ఉపాయం పనిచేయదు, ఇది గుర్తుంచుకోండి. తర్వాత మీరు ఈ పేపర్ మధ్యలో ఎక్కడైతే మనం ప్లస్ గుర్తు వేసాం కదా, ఒక్క రూపాయి బిళ్ళ పెట్టండి. ఒక్క రూపాయి బిళ్ళ, రూపాయి మాత్రమే. విదేశాల్లో ఉంటున్నామండి, మాకు రూపాయి దొరకదు కదా, డాలర్ పెట్టండి. ఇలా పెట్టండి. ఇలా పెట్టి తర్వాత ఈ పేపర్ని మీరు రౌండ్ ఇది చుట్టండి. నేను చూపిస్తాను. చిన్న పేపర్ తీసుకోవచ్చు, పెద్దది కూడా అవసరం లేదు, జస్ట్ మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇప్పుడు ఈ పేపర్ మీద మీరు ఈ దారాన్ని ఏడు సార్లు చుట్టండి. చూడండి, నేను దారం ఇక్కడ పెట్టాను, చుడుతున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇప్పుడు ఏడు సార్లు చుట్టిన తర్వాత ఈ దారాన్ని ముడి వేయండి. ఒక్క ముడి వేయండి చాలు, ఒక్కటే ఒక్క ముడి ఇలా. ఇప్పుడు నేను ఇది కట్టి ఉంచాను కాబట్టి యాస్టీస్ కనిపిస్తుంది, ముక్క చేసుకోండి, ఇబ్బంది లేదు. ఇది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్టండి, ఒక ముడి వేయండి. మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే, మీరు మనసులో ఇది రెడీ చేసిన తర్వాత ఈ పేపర్లో ఉన్న ఏదైతే పేరు రాశారో ఆ వ్యక్తి పేరుని మనసులో మీరు తలుచుకోండి. ఆ ఒక్క వ్యక్తి పేరు మాత్రమే. తర్వాత దీన్ని మీరు మీ పర్సులో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదంటే మీ ఇంట్లో ఉండేవారు ఎవరైతే ఇంట్లో ఉంటే ఎవరైతే ఉంటున్నారో వారు వారు వాడే బట్టల కింద పెట్టండి. బట్టలు పెడతారు కదా, ఎక్కడైతే పెడతారో వారి వాడే బట్టల కింద పెట్టండి. మీరు కోరుకున్న వ్యక్తి మీకు అనుకూలంగా మారే వరకు ఈ పేపర్ని మీ దగ్గరే పెట్టుకోండి. అంటే ఇది మీతో పాటే ఉండాలి. ఇంట్లో ఉండేవారు అనుకోండి, ఇంట్లో ఉండేవారైతే కనుక వారి బట్టల కింద ఉంచాలి. బీరువాలు ఎక్కడైనా బట్టలు పెడుతుంటారు కదా, దాని కింద పెట్టి ఉంచండి.
తర్వాత ఎప్పుడైతే మీరు వారు అనుకూలంగా మారతారో ఈ పేపర్ని తీసి యాస్టీస్గా మీరు ఏదైనా చెట్టు మొదల్లో మట్టి తీసి దాంట్లో పెట్టేయండి. ఇంట్లో ఉండే తులసి మొక్కలు పెట్టకూడదు, బయట ఎక్కడే పెట్టండి, లేదా ఏదైనా పారే నీళ్ళలో కలిపేయండి. మరి ఇప్పుడు మనకు అసలు అనుమానం వస్తుంది, మాకు ముగ్గురు నలుగురు ఉన్నారంటే మా పరిస్థితి ఏంటి? ముగ్గురు నలుగురు ఉంటే మూడు ముగ్గురికి మూడు సపరేట్గా తయారు చేసుకోవాలి. ఇలాగే మూడు తయారు చేసుకోవాలి. నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురు, ఇలా ఎంతమంది ఉన్నా అంతమందికి సపరేట్గా తయారు చేసుకొని వారి పేరు మనసులో తలుచుకొని మీరు ఇలా పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా వారి మనసు మారి మీకు అనుకూలంగా మారుతారు. ఇది ప్రాకృతికమైన ప్రేరణ. దీనిలో వాడే పెన్ను ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు, అంటే పర్టికులర్గా ఒక కలర్ అయినా ఏం లేదు. అనుకూలంగా మారే వరకు దీన్ని ఉంచుకోవాలి. బై మిస్టేక్ మిస్ అయిపోయింది అనుకోండి, ఎక్కడ పోయింది, మళ్ళీ కొత్తగా చేయండి. తేలికైంది, ఖర్చు లేనిది, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. మీ జీవితంలో మార్పు అంటే ఇబ్బంది పడుతూ ఉంటే ప్రయత్నం చేయండి. ఇబ్బంది లేని వారు ప్రయత్నం చేయవద్దు. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేస్తే ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. ఇది తేలికైంది, విశేషమైన శక్తి కలిగింది. చెక్ చేసుకోండి, ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.